మీ పేరు?
గా చంద్రరావు అండి,
చంద్రరావు గారు. మీది పిఠాపురంనా?
కొత్తపల్లి మండలం కొండవరం అండి.
కొండవరం, pithapuram. గడిచిన ఎన్నికల్లో ఓటేశారా?
ఓటేసామండి
ఓటేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
pawan kalyan గారు.
pawan kalyan గారు. pawan kalyan గారు ఎందుకు గెలుస్తారనుకుంటున్నారు?
మేము మొత్తం ఈ మా pithapuram నియోజకవర్గంలో అందరూ 100కి 90% అందరూ గ్లాస్కి వేసారండి.
గ్లాస్కి వేసారు. ఓకే అండి,
వైసీపీకి ఎవరు ఓటు వేయలేదండి, గ్లాస్ వేసారు.
ఓకే అండి.
తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి pawan kalyan గారికి 2 ఓట్లు వేసామండి.
ఓకే. pawan kalyan గారు గెలిచిన తర్వాత పిఠాపురంలో అభివృద్ధి అంటే ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మనకి?
అభివృద్ధి అని ఆయన అభివృద్ధి మాకేం డబ్బు ఇవ్వద్దు, మాకు ఏంటంటే మంచిగా దోమలతో చచ్చిపోతున్నారండి. జగ్గేశ్వరిలో కానీ ప్రతి పల్లెటూరులోనే దోమలతో చాలా బాధపడిపోతున్నారండి. ఏ దోమ చక్రాలు పెట్టినా ఎన్నిటినా ఏం పని అవుతలేదండి. దోమలు ఒక విపరీతంగా కుట్టేస్తున్నాయండి.
మున్సిపాలిటీ
దానికి కాబట్టి మున్సిపాలిటీ సరైన చర్యలు తీసుకుని pawan kalyan గారు మున్సిపాలిటీని క్రమశిక్షణలో పెడితే మాకు ఒక మంచి మంచి పని చేసినట్టు అవుద్దండి. ఇప్పుడు వెంటనే మనకు ఉపాధి కలిగేయాలంటే అవ్వదండి, ప్రభుత్వం టైం పడుతుంది.
కొద్దిగా టైం పడుతుంది.
దాని గురించి ఏమొచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మున్సిపాలిటీలని మీరు పరిశుభ్రత ఎందుకు చేస్తలేదు అని ఒకసారి ఆయన దండిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
నమస్తే గురుగారు.
చెప్పండి.
సార్ మీ పేరు?
నా పేరు సూరిబాబు అండి, ముక్కుడిశెట్టి సూరిబాబు, కుమారపురం.
సూరిబాబు గారు, కుమారపురం. గడిచిన ఎలక్షన్లో ఓటేశారా?
మేము ఓటు వేసాము. ఓటు ఏ రకంగా వేసామంటే ఇక్కడ దుమారం జరిగిందండి.
వాయిస్ వస్తుందా?
దుమారం అంటే ఒక వైసీపీ నుంచి డబ్బులు వచ్చినా ఒక రోడ్లు కానీ ఏం చేయలేదండి. అంతా ఈ ఏళ్ళ దెబ్బేశారండి. ఎవరో కౌన్సిలర్లు వీళ్ళ మన కింద స్థాయిన వైసీపీకి ఓటు వేయండి అన్నవాడు ఒక్కడు లేడండి.
కింద స్థాయి నాయకులు.
ఎంత డబ్బులు తినేసి పక్క పోయారు, దాక్కున్నారు వాళ్ళు. వేసాం.
ఓకే అండి. గడిచిన ఎన్నికల్లో మీరు ఓటేశారా?
ఓటేసామండి.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు pithapuram ఎమ్మెల్యేగా?
pithapuram pawan kalyan గెలుస్తాడండి.
pawan kalyan గారు. ఆయన ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకు గెలుస్తాడంటే మాకు జగన్ గారు అన్యాయం చేశాడు కాబట్టి అండి. జగన్ గారు మొఖాలు చూసి ఇప్పించాడండి తలాలు.
జగన్ గారు స్థలాలు
వాలంటీర్ల ద్వారాగా మా అమ్మాయికి పెళ్లి చేస్తే మా అమ్మాయికి కూడా వాలంటీర్లు డబ్బులు ఆఫ్ చేశారండి వాలంటీర్లే. మా అమ్మాయికి పెళ్ళి అయిన డేట్లో నెలకి సాకలోళ్ళకి 50,000 పడుతున్నాడు, 50,000 కూడా ఆఫ్ చేయడండి, ఎవరినీ లేదండి.
ఆఫ్ చేశారు.
అలాంటప్పుడు మేము ఏం చేయాలి, మా ఇళ్ళ తలాలు కూడా ఇవ్వలేదండి జగన్ గారు.
ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు,
మొఖాలు చూసి ఇచ్చారండి జోన్ పిల్లోని ఆ ఏరియాలోనండి.
కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు.
వాళ్ళ మనుషులకి అందరికి ఇచ్చాడండి. ప్రతి ఇంటికి నమ్మకంగా గ్యాలంటీగా వేసారండి. మా pithapuram మండలంలో మీకు నమ్మకమే, తేడా ఉండదు.
నమ్మకమే.
గుర్తు మరీ చెప్తున్నామండి, బలమా గుర్తు చెప్తున్నామండి.
pawan kalyan గారు
నమ్మకంగా గుండె మీద చేసుకుని గెలిచినట్టే మేము, ఓడిపోయినట్టు కాదండి.
pawan kalyan గారు గెలుస్తారు.
Pawan Kalyan గారు గెలిస్తే మనకి ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మొత్తం లేనోడికి అలా ఇల్లు ఇప్పిస్తామండి, దానికోసం తప్ప మేము ఆస్తులు పోగు చేసుకుని ఉండొచ్చుకుంటారని కాదండి.
ఇళ్ళ స్థలం
pawan kalyan నాయకుల్ని లేనోడికి మంచి చేస్తాం, లేనోడికి అలా చూపిస్తామండి ఎదురుకుంటా తీసుకెళ్ళి.
లేని వాళ్ళకి మంచి చేయాలనుకుంటున్నారు. ఎవరైతే లేని వాళ్ళు వాళ్ళకి లబ్ధిదారులకి మీరు చేరేలా చేస్తారు పథకాలు.
జగన్ గారి పరిపాలన ఉన్న వాళ్ళకి అందరికీ కేక చెప్పిస్తాం తలాలు, దానికోసం మేము వేసాం తప్ప జగన్ గారి లాగా సంపాదించుకుంటారని వేయలేదండి ఆస్తులు.
ఓకే,
పోయిన తర్వాత తిరగలేదు, ఆయన అడ్రస్సే కాపాడలేదు మనుషులకి ఎవరికైనా.
ఆయన కనిపించలేదు.
ముఖం చూసి ఇచ్చారు తలాలు. ఏంటి ఇవాళ కూడా ప్రతి ఓడికి మేము మా చేతులతో గుద్దుకుని pawan kalyan కేకేసి ఇస్తాం. ఎవరికైనా జర తలం లేనివాడికి.
ఓకే అండి,
చాలా మంది ఉన్నారు లేని వాళ్ళు అండి. నా మటుకు నాకే లేదు వెళ్తాను.
ఇళ్ళ స్థలం
వాళ్ళకి 50,000 అన్నాడు, మా వాళ్ళు 1,00,000 అన్నాడు. ఎవరికి వేయడండి, దేనికి వేయలేదు.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
వేసాడా?
ఓకే అండి, ఫైనల్గా ఇక్కడ పవన్.
ఫైనల్గా ఇంకేముందండి, దానికోసం మీ లేని వాళ్ళకి అందరికీ వెళ్తారా ఇప్పిస్తామని చెప్తున్నామండి.
ఓకే అండి, ఓకే సార్. మీ పేరు సార్?
యేసుబాబు pithapuram అండి.
యేసుబాబు గారు. మీరు pithapuram అండి. గడిచిన ఎన్నికల్లో ఓటేశారా సార్?
పోసామండి మనం జనసేనకి దీనికి
మీరు ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఎమ్మెల్యే ఉందండి, జనసేనకి వెళ్తుందండి. ఇంకా జనసేనకి వెళ్తుంది.
జనసేన గెలుస్తుంది. pawan kalyan గారు గెలుస్తారంటారు.
pawan kalyan గారు ఆయన గెలాలని అనుకుంటున్నామండి.
ఆయన ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు సార్? ఆయనే గెలాలని
ఆయన గెలిస్తే మనకు అభివృద్ధి చేస్తాడండి, అంతే అండి. ఇప్పుడు ఈ డ్రైనేజీలు గట్రా ఇవన్నీ మొత్తం అన్ని చాలా బాగాలేదు, రోడ్లు కూడా బాగాలేదండి. అవన్నీ కొంత అభివృద్ధి చేస్తాడని మన నమ్మకం మీద వేసాం అంతే.
నమ్మకం అది.
అది
ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళే మంచి నాయకులు అంతే కదండి.
అంతే అండి, అంతే అండి.
Okay sir.
మనకి ఏంటంటే ఆయన ఇప్పుడు ఆయన వర్మ గారు చేశారు. వర్మ గారు కూడా పాపం లోన్ రోడ్లు కూడా వేసాడు ఆయన. ఆయన వేయకుండా ఏది లేదండి, ఆయన కూడా మంచి పని చేశాడు. కానీ ఈయన వచ్చిన తర్వాత ఏం చేయలేదు. అది ఏం చేయలేదండి.
దొరబాబు గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ
అది ఇలా కొంత అటు ఇటు ఏదో చేశారు. తర్వాత ఏదో ఒక కాలువ వేశారు నా చివరికి, అది కూడా పుల్లిగా వెళ్తలేదు, నీరు ఆగిపోయింది. అక్కడ నీరు వెళ్ళి ఆగిపోయిందండి, అది కూడా వెళ్తలేదు. ఆ డ్రైనేజీలు మాత్రం మొత్తం చివరి దాకా రోడ్లు వేసి డ్రైనేజీలు వేయాలి, పూర్తి చేయాలి, కంప్లీట్ చేయాలి, అంతే.
డ్రైనేజీ పూర్తి చేయాలి, కంప్లీట్ చేయాలి. వర్షాలు వస్తే మునిగిపోతున్నాయి సార్
మునిగిపోతున్నాయండి, మునిగిపోతాయండి. వర్షం వచ్చినప్పుడు చూస్తే అక్కడ ఎవరు వెళ్ళలేరండి రోడ్ల మీద.
రోడ్లు మించి.
అది కావాలి.
దానికి ఒక పరిష్కారం కావాలి. pawan kalyan గారు మొన్న వచ్చారండి లోపలికి?
వచ్చారండి, వచ్చారు, చూశారు.
వచ్చారు, చూశారు. ఓకే అండి.
నా పేరు అవును సార్, కుమార్పర్ సార్.
మీ పేరు బ్రహ్మానందం గారు సార్. కుమారపురం సార్ మీది? కుమారపురం. మొన్న ఎలక్షన్లో ఓటేశారా సార్?
అవును సార్, వేసాను సార్.
సార్, గడిచిన ఎలక్షన్లో ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
pawan kalyan గారు ఒక 80,000 ఓట్లు మెదటితో నెగ్గుతారండి.
pawan kalyan గారు గెలుస్తారు అనుకుంటున్నారు.
అవునండి.
ఆయన ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఆయన ఇంటికి గెలుస్తాడంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మా కుమారపురం 100 ఎకరాల భూమి చెరువు 5 సంవత్సరాలు ఏకదాటిగా మట్టి అమ్ముకొని బతికారండి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారండి 5 సంవత్సరాలు ఏకదాటిగా కొన్ని వేల కోట్లు మట్టి అమ్ముకున్నారండి. అలాంటి నాయకులందరూ కూడా గోండాయిజం చేసేసి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ వాళ్ళకి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళకి కానీ లేకపోతే వైఎస్ఆర్ జనసేన వాళ్ళకి కానీ ఎటువంటి పథకాలు కూడా అమ్మ ఒడి అంటాం, నాన్నకి సాయంత్రం అయితే 200 రూపాయలు కోట ఇచ్చేస్తామండి. అవునండి. అలాగే మామూలుగా ఆటో వాళ్ళకి వేస్తాం డబ్బు అంటాం, ఆడికి వారానికి 3 కేసులు రాసేస్తామండి.
సాయంత్రం
ఏంటి. అలాగే మామూలుగా ఇంకా ఏయో చిన్న చిన్న వాళ్ళకి కార్మికులకి అవి అంటూ ఈ పథకాలు అంటూ ఆ పథకాల ద్వారా లాగేయడం అండి. ఈ చేత్తో పెడుతూ ఈ చేత్తో లాగేసుకుంటామండి.
జనానికి తెలిసిపోయింది అంటారు.
జగన్ గారికి ప్రతి ఒక్కరికి తెలిసిపోయిందండి. అలాగే ఓట్లు పంపకం కాడ కూడా అండి, ఓటుకి 3,000, 5,000, 10,000 కూడానండి, 5,000 10,000 కూడానండి. అందరూ కూడా జనసేన కూడా ఉన్న pawan kalyan కూడా ఉన్న వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు శక్తితోని సొంత డబ్బులతోని ప్రతి ఒక్కరు తిరిగి pawan kalyan గారిని నెగ్గించుకుని ఇక్కడ pithapuram నియోజకవర్గం డెవలప్మెంట్ చేసుకుందామని పల్లీలు మొత్తం దళిత వర్గాలు కూడా ప్రతి కులం కూడా సహకరించిందండి. ఒకవేళ pawan kalyan గారు ఇంకా రాష్ట్రాలు ఇంకా జిల్లాలు వెళ్ళి మీటింగులు కంటా పోయినయ్యారా, ఆయన ఈ నియోజకవర్గాన్ని మొత్తం వదలకుండా ఏకదాటిగా గట్టిగా కష్టపడి ప్రతి ఒక్కరు నాయకుడు కార్యకర్త ఓటర్లు కూడా కష్టపడి పనిచేశారండి. ఈ ఏళ ఆ కారణం చేతగా 80,000 ఓట్లు మెదట్టు వస్తుందని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఓకే అండి,
చేస్తారని కూడా 100కి 100% కూడా మాకు నమ్మకం ఉందండి.
నమ్మకం ఉంది సార్.
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు సార్, మీది ఈ ఊరేనా? pithapuram?
ఈ ఊరు pithapuram.
pithapuram సార్, మొన్న గడిచిన మే